కలియుగ వైకుంఠం తిరుమల కోట్లాది మంది భక్తులకు కొంగు బంగారం. కొంతమంది దళారులు తిరుమల లడ్డు అనే పేరుతో అక్రమాలకు పాల్పడుతున్నారు. తాజాగా కొంతమంది అక్రమార్కులు రెచ్చిపోయారు. టీటీడీ ఈవో జె శ్యామలరావు పేరిట ఫేస్బుక్లో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసినట్లుగా గుర్తించారు. కొంతమంది భక్తుల్ని తప్పుదారి పట్టించేందుకు గుర్తు తెలియని వ్యక్తులు ఈ నకిలీ ఖాతాను సృష్టించి డబ్బులు కావాలని భక్తులకు సందేశాలు పంపుతున్నారని టీటీడీ తెలిపింది. ఇది పూర్తిగా మోసగాళ్ల చర్యని భక్తులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ అయితే పేర్కొంది. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. భక్తులు ఇలాంటి ఫేక్ అకౌంట్లకు దూరంగా ఉండాలి. ఎవరికైనా అనుమానాస్పద సందేశాలు వస్తే వెంటనే తిరిగి టీటీడీ విజిలెన్స్ విభాగానికి తెలియజేయాలి. T T D vigilance number nine eight double six eight nine eight six three zero లేదా toll free number one eight zero zero four two five four one four వన్కు call చేసి సమాచారం అందించవచ్చు. భక్తులు కేవలం T T D official website W W dot Tirumala dot O R G లేదా సోషల్ మీడియా అఫీషియల్ అకౌంట్ ద్వారా వచ్చే సమాచారాన్ని మాత్రమే విశ్వసించాలని టీటీడీ భక్తుల్ని కోరింది.